ఆవిడ చనిపోయేదాకా మంచం మీదనే ఉంది 4-5 నెలల పాటు, దగ్గర దగ్గర కంప్లీట్ బెడ్ అనమాట.
హ్మ్. హ్మ్.
మనిషి కదలలేని పరిస్థితి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఇంకోసారి ఒక 3-4 నెలలు శాంతం. అంటే ఈ ఎఫర్ట్ నాకు సమాజం మీద ఇప్పటికీ ఉండే కన్సర్న్ అదే. ఏంటంటే సొసైటీలో మనం అప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టుకురావడం, దానివల్ల ఆ ఫీజులు కట్టగలిగాను నేను.
అదే. అవును.
లేకపోతే నేనేం చేయాలా? యాజ్ పర్ నామ్స్ నాకు ఇది లేదు.
అంతే కదా!
పోనీ వాళ్ళకి ఇన్సూరెన్స్ అంటే ఆ రోజుల్లో కట్టే పరిస్థితి నాకే లేదు ఇన్సూరెన్స్.
హ్మ్.
ఆ రోజు ఇన్సూరెన్స్లు కట్టించుంటే సక్సెస్ అయ్యి ఉండేదేమో, కానీ నాకే లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక వాళ్ళకి ఎక్కడ కట్టించగలను నేను? నేనే కట్టించుకోలేదు అప్పుడు.
అవును. హ్మ్.
కట్టగలిగే స్తోమత వచ్చే టైంకి పరిస్థితి సీరియస్ అయింది, ఇంకో ఏజ్ అయిపోయింది, ఇన్సూరెన్స్ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
చివరికి అట్లాగా ఆ ఇంపాక్ట్ ఆవిడ చనిపోయేదాకా నానా తిప్పలు పడింది.
హ్మ్.
మా నాన్నది అంతే, క్యాన్సరు, నానా తిప్పలు చనిపోయేదాకా హాస్పిటల్ హాస్పిటల్ హాస్పిటల్.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే నాకు సమాజం మీద ఉండేటటువంటి అభిమానం ఏంటంటే మనకి యూట్యూబ్ దీనివల్ల వాళ్ళిద్దరి ట్రీట్మెంట్కి ఫీజులు కట్టగలిగాను నేను.
హ్మ్. అది. హ్మ్.
వేలకు వేలు కాదు, లక్షలకు లక్షలు
అవును. హ్మ్.
సంపాదించిన డబ్బులు హాస్పిటల్కే ఖర్చు పెట్టాల్సి వచ్చింది.
హ్మ్.
అంటే అదే భగవంతుడు దయ వల్ల సమాజం మనకి ఆ వ్యూవర్షిప్ మూలంగా జరిగింది. కానీ లేకపోతే ఏంటి నేనేం చేయగలను?
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్లో చూపెడదామంటే తగినటువంటి విధంగా ఉందా ఏంటి అంటే ఇవాళ ఇప్పుడు ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో వాళ్ళకి సంబంధించి సేమ్ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.